ఆయన ఇంకా.
3 మంత్స్ క్రితం మహిళా శక్తి టీం ఫామ్ చేసిన.
మీ అందరు ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ స్టార్ట్ చేస్తున్నారంటే, ఎందుకంటే ఎలక్షన్ జరిగే ముందు ఇదే ఇంజనీరింగ్ కాలేజీలో మీకు కొంత 3 డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు చెప్పాం, 132 గంటలు సుమారుగా కంప్యూటర్లో ల్యాబ్ మీద, కంప్యూటర్స్ మీద మీకు ప్రాక్టికల్గా నేర్పిస్తారు. ఇందులో ఒక 5 గంటలు బిగినింగ్ బేసిక్ కంప్యూటరు, ఆ కంప్యూటర్లో ఉండే మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్స్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. I think నేను ఇంటర్నెట్ గురించి ఒక 3 అవర్స్ చెప్తాను, ఇప్పుడే మీకు చెప్పారు మేడము. అదేవిధంగా ఎంఎస్ వర్డ్ అది ఒక 2 అవర్స్, తర్వాత మిగతా 30 అవర్స్ ఎక్సెల్. దాని ఈరోజు నెల్లూరు సిటీలో మహిళా వింగ్ అంటూ ఒక వింగ్ని యాక్చువల్గా ఎలక్షన్కి ముందు ఫామ్ చేశాము. సుమారు 600 మంది మహిళలు చాలా కష్టపడి ఎలక్షన్స్లో చేశారు. దానికి మహిళా శక్తి అని, మహాశక్తి అనే పేరుతో యాక్చువల్గా ఆ వింగ్ మొత్తం వర్క్ చేసింది. మహాశక్తి అనే దాంతో చాలా చాలా బాగా హార్డ్ వర్క్ చేశారు. అది ఫామ్ అయినప్పుడే అప్పుడే చెప్పాను, వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ అంటే వాళ్ళు ఏ యాంగిల్లో డెవలప్ కావాలనుకుంటున్నారు ఫ్యూచర్లో, అంటే వాళ్ళ కంప్యూటర్ యాంగిల్లో డెవలప్ కావాల్సిన కంప్యూటర్ యాంగిల్లో, లేదన్నా చిన్న చిన్న బిజినెస్లు దానికి కావాల్సిన స్కిల్, దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు సొంతగా బిజినెస్లు పెట్టుకునే వాళ్ళు బిజినెస్లు ఏదైనా హాస్పిటల్స్లో కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, ఏదైనా బిజినెస్లో కావచ్చు, కంపెనీల్లో కావచ్చు, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటట్టుగా ప్రయత్నించేది. ఈ రెండు చేయిస్తానని నేను ఎలక్షన్కి ముందు చెప్పడం జరిగింది. అయితే ఎలక్షన్లు అయిపోయినాయి. అయితే ఎలక్షన్ అప్పుడే స్టార్ట్ చేస్తామంటే వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు, ఎలక్షన్లో బాగా బిజీగా ఉంటాం కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత స్టార్ట్ చేయమని. ఈరోజు ఎలక్షన్ అవుతానే పక్క రోజు చెప్పాను, ఇవాళ స్టార్ట్ చేస్తామని. ఈరోజు ఒక 60 మందితో స్టార్ట్ చేస్తున్నాం. 2 batches, morning 9 to 1, 4 hours, evening మళ్ళా 7 to evening 3 to 7 ఇంకో బ్యాచ్. 30 మంది 30 మంది ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం.
తర్వాత నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకో బ్యాచ్. ఇది 40 working days, 160 clock hours వాళ్ళకి బేసిక్ చెప్పేటట్టుగా ఇంజనీరింగ్ కాలేజీ డైరెక్టర్ గారు, ప్రిన్సిపాల్ గారు, వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని డిజైన్ చేశారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నేను వాళ్ళందరినీ అభినందిస్తున్నా. వాళ్ళని నేను రిక్వెస్ట్ చేశాను, సమాజంలో నేర్చుకోవాలా, పైకి ఎదగాలనే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి మనం వాళ్ళ స్కిల్ని ఇంప్రూవ్ చేస్తే ఇంకా బెటర్ అవుతారని. ఎందుకంటే ఈరోజు బడ్జెట్లో తీసుకున్న ప్రైమ్ మినిస్టర్ గారు దాన్ని స్పెషల్గా ఫండ్ పెట్టారు. అదేవిధంగా 2014 నుంచి 19 కూడా మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్కి ప్రత్యేకంగా ఒక సెల్ పెట్టి దాని మీద చేయటం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా దీనికి హై ప్రయారిటీ ఉంటుంది. అందువల్ల ఇది ఎవరైతే మన మహిళలు నేర్చుకోవాలని ఉన్నారో వాళ్ళందరికీ ఈ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి, అంటే వాళ్ళు ఉత్త కంప్యూటర్సే కాదు, వాళ్ళు ఏ యాంగిల్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆ యాంగిల్లో, ప్రస్తుతం కంప్యూటర్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళతో వాళ్ళు స్టార్ట్ చేశాము. వాళ్ళందరూ బాగా దీని మీద నేర్చుకొని వాళ్ళందరూ మంచి ఉద్యోగాలు, మంచి వ్యాపారాలు చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర ఎంతోమంది గతంలో ఆఫీస్ బాయ్లుగా పనిచేసిన వాళ్ళు ఈరోజు అమెరికాలో ఉన్నారు. ఆఫీస్ బాయ్లుగా ఆఫీస్లో ఉండి, మేము ఆఫీసులో 2 రోజులు ఉంటాం, మిగతా రోజులు బయట క్యాంపులు పోయేవాళ్ళం. ఆ క్యాంపులు పోయినప్పుడు వాళ్ళు ఖాళీగా ఉండేవాళ్ళు. వాళ్ళు మా కంప్యూటర్ ఆఫీస్ దగ్గర కూర్చొని పక్కన చూస్తూ ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకొని వాళ్ళని అడిగి బేసిక్స్ తెలుసుకొని తర్వాత వాళ్ళు ప్రోగ్రాంలు నేర్చుకొని ఈరోజు అమెరికాలో ఉన్నారు. కాబట్టి ఒక పట్టుదల అంటే దేనికైనా రీచ్ కావచ్చు. పూర్తిగా ఒక కాన్సన్ట్రేషన్తో నేర్చుకోవాలని అనుకుంటే ఎంతవరకైనా రీచ్ కావచ్చు. అందువల్ల నేను అందరినీ ఎవరైతే ఈ స్కిల్ డెవలప్మెంట్కి ముందుకు వచ్చారో ఆ మహిళలందరికీ నేను చెప్పేది ఏంటంటే, పూర్తిగా 100% కాన్సన్ట్రేషన్తో చేయండి. కాన్సన్ట్రేషన్ చేస్తే మీరు అనుకుని సాధించగలరు. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయాల్సిందిగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ డైరెక్టర్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, వాళ్ళ స్టాఫ్ అందరికీ చెప్తూ వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చెప్పండి.
సార్, రాబోయే కంటిన్యూ చేస్తారు సార్, ఇంకా ఇదే విధంగా శిక్షణ ఇదే విధంగా కంటిన్యూ చేస్తారు సార్.
ఇదే విధంగా ఈ 600 మందిలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరికీ బ్యాచ్లు బ్యాచ్లుగా కంటిన్యూ చేసి అందరికీ కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేయటమే కాదు, వాళ్ళ స్కిల్ నేర్చుకున్న దాన్ని బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళ ఫర్దర్గా జాబ్స్ వచ్చేటట్టుగా చేయటం ఇంపార్టెంట్.
ఫస్ట్ వీళ్ళు ఎవరైతే కష్టపడి చేశారో మాట ఇచ్చాను, ఫస్ట్ వాళ్ళకి కంప్లీట్ చేస్తాం. ఇది నేను యాక్చువల్గా నేను పర్సనల్గా తీసుకొని చేస్తున్నాను. గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వస్తే నెల్లూరులో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చేస్తుంది. అదేవిధంగా యూత్ అని వింగ్ పెట్టాం. యూత్ వాళ్ళు కూడా దాదాపు ఒక 450 మంది ఉంటారు. ఆ యూత్ కూడా తర్వాత అడిగారు, సార్ వీళ్ళకి చేయిస్తున్నారు మాకు కూడా చేయించమని. వాళ్ళకి కూడా నేను పర్సనల్గా నా ఎక్స్పెండిచర్తో నేను చేయిస్తాను. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో ఎవరైతే ఉండారో, ఇంట్రెస్ట్ ఉండారో వాళ్ళందరినీ కూడా టేకప్ చేసి వాళ్ళకి చేయడం.
సార్, కార్యకర్తలకు ఏదో 10 కోట్లు నిధులు ఇచ్చారని చెప్పి.
నేను కార్యకర్తలకి ఒక 10 కోట్లు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా పిల్లలు, మా మిస్సెస్, మా అల్లుళ్ళు అందరూ కలిసి ఒక 10 crores వాళ్ళకి ఒక ఫండ్గా తయారు చేయమన్నారు. వాళ్ళ యొక్క ఇన్కమ్ నుంచి వాళ్ళు చేస్తూ ఉన్నారు. దాని ద్వారా ఎవరైతే కార్యకర్తలు వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇబ్బంది ఉన్నా, పిల్లలు చదువుకున్నా, పై చదువులకు పోతానన్నా, లేదా ఏదైనా వాళ్ళ పెళ్ళిళ్ళు కానటువంటి ఉన్నా, అటువంటి వాటికి ఇలా స్కిల్ డెవలప్మెంట్ వాటికి వీటి కార్యకర్తల కోసంగా చేయటం కోసంగా 10 crores మా ఫ్యామిలీలో ఉన్న మా పిల్లలు, మా కుమార్తెలు, అల్లుళ్ళు, మా మిస్సెస్, నా బ్రదరు వీళ్ళందరూ కూడా ఒక 10 crores deposit చేస్తారు. వాళ్ళు చేయమని చెప్పారు. ఎందుకంటే సంపాదించిన దాంతో కొంత ప్రజలకు సేవ చేయాలి. మా వాళ్ళందరూ కూడా చెప్పాను. మన ఎలక్షన్లో కూడా మా కుమార్తెలు, అల్లుళ్ళు అందరూ తిరిగారు. తిరగమంటే కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు కూడా ప్రజలు సొసైటీలో అనేక రకాల
But at the same time యాటిట్యూడ్ని develop చేసుకోవడం, టీం వర్క్ని చేయడం, మంచిగా మనుషులతో కలుసుకొని ఎక్విప్మెంట్ ఉంది ఇక్కడ. మేము అన్ని రకాలుగా కూడా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా బెస్ట్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మేనేజ్మెంట్ వారు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు, thanks చెప్తున్నాను.
స్టార్టప్ అనేది ఈరోజు ఇనాగ్రేట్ చేస్తున్నాము. నెక్స్ట్ ఫర్దర్ ఇది కంటిన్యూ చేస్తామండి. మా చైర్మన్ గారి సపోర్టు, డైరెక్టర్, ప్రిన్సిపాల్, మేనేజ్మెంట్ సపోర్ట్తో ఈ మన ఆంధ్రాలో ఈ డ్రోన్స్కి సంబంధించి ఎటువంటి maintenance, services, piloting, trouble shooting అన్నింటిలో మా స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేసి 2 ఇయర్స్లో ఈ స్టార్టప్ని స్టేట్లో ఒక మంచి కంపెనీగా డెవలప్ చేయాలని మా main aim. Thank you sir, thank you for this opportunity.
Prestigious event. So I would like to now invite those students, T. Nagajyoti of third year.
Sir sir ఒక నిమిషం సార్, ఫోటో.